ఓం శాంతి. పదిహేడు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. కర్మాతీత స్థితిని పొందేటందుకు సర్దుకునే శక్తి మరియు ఇముడ్చుకునే శక్తి అవసరం. శబ్దం నుండి అతీతంగా మీ శ్రేష్ఠ స్థితిని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఆ శ్రేష్ఠ స్థితి సర్వ వ్యక్త ఆకర్షణల నుండి అతీతంగా, శక్తిశాలిగా, అతీతంగా మరియు ప్రియంగా ఉండే స్థితి. ఒక్క క్షణమైన ఈ శ్రేష్ఠ స్థితిలో స్థితులైతే దాని ప్రభావంతో రోజంతా కర్మ చేస్తూ కూడా స్వయంలో విశేషంగా శాంతి శక్తిని అనుభవం చేసుకుంటారు. ఇదే స్థితిని కర్మాతీత స్థితి అని, బాబా సమానమైన సంపూర్ణ స్థితి అని అంటారు. ఈ స్థితి ద్వారానే ప్రతి కార్యంలోనూ సఫలతను అనుభవం చేసుకోగలుగుతారు. ఇటువంటి శక్తిశాలి స్థితిని అనుభవం చేసుకున్నారా? కర్మాతీత స్థితిని పొందడం బ్రాహ్మణ జీవిత లక్ష్యం. కావున ఈ లక్ష్యాన్ని పొందేందుకు ఇప్పటి నుండే ఇదే అభ్యాసంలో ఉన్నట్లయితేనే ఆ లక్ష్యమును పొందగలుగుతారు. ఆ లక్ష్యమును పొందేందుకు విశేషంగా స్వయంలో ఒకటి సర్దుకునే శక్తి, రెండవది ఇముడ్చుకునే శక్తి అవసరం. ఎందుకంటే వికారీ జీవితము లేక భక్తి యొక్క జీవితం రెండింటిలోనూ జన్మ జన్మాంతరాల నుండి బుద్ధికి విస్తారంలో భ్రమించే సంస్కారం ఎంతో పక్కా అయిపోయింది. కావున ఈ విధంగా విస్తారంలో భ్రమించే బుద్ధిని సార రూపంలో స్థిరం చేసేందుకు ఈ రెండు శక్తుల అవసరం ఉంది. ప్రారంభం నుండి చూడండి, మీ దేహభానపు వెరైటీ రకాల విస్తారం ఎంతగా ఉంది. ఇదైతే మీకు తెలుసు కదా. నేను చిన్నవాడు, నేను యువకుడు, నేను వృద్ధుడు, నేను ఫలానా ఫలానా వృత్తిలో ఉన్నా, ఇలా అనేక రకాలైన దేహ స్మృతుల విస్తారం ఎంతగా ఉంది. మళ్ళీ సంబంధంలోకి రండి, ఎంత విస్తారం ఉంది. ఒకరికి కుమారుడు అయితే మరొకరికి తండ్రి. ఎన్ని విస్తారపు సంబంధాలు ఉన్నాయి. వాటిని వర్ణించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకు వాటిని గురించి తెలుసు. అదేవిధంగా దేహ పదార్థాల విస్తారం కూడా ఎంతగా ఉంది. భక్తిలో అనేక మంది దేవతలను సంతుష్టపరిచే విస్తారం ఎంతగా ఉంది.
ఒక్కరిని పొందే లక్ష్యం ఉంది, కానీ భ్రమించే సాధనాలు అనేక ఉన్నాయి. ఈ అనేక రకాలైన విస్తారాలను సార రూపంలోకి తీసుకువచ్చేందుకు ఇముడ్చుకునే శక్తి లేక సర్దుకునే శక్తి కావాలి. విస్తారం అంతటిని ఒక్క పదంలో ఇమిడ్చి వేస్తారు. అది ఏమిటి? బిందువు. నేను కూడా బిందువే, బాబా కూడా బిందువే. ఒక్క బిందువైన బాబాలో మొత్తం ప్రపంచమంతా ఇమిడి ఉంది. ఇదైతే మీకు మంచి అనుభవం ఉంది కదా. ప్రపంచంలో ఒకటేమో సంబంధము, రెండవది సంపద. ఈ రెండు విశేషతలు బిందువైన బాబాలో ఇమిడి ఉన్నాయి. సర్వ సంబంధాలను ఒక్కరి ద్వారా అనుభవం చేసుకున్నారా? సర్వ సంపదల ప్రాప్తి అయిన సుఖశాంతులు, సంతోషం వీటిని అనుభవం చేసుకున్నారా? లేక ఇప్పుడు ఇంకా చేసుకోవాలా? మరి ఏమైంది? విస్తారం సారంలో ఇమిడిపోయింది కదా. అనేక వైపుల విస్తారంలో భ్రమించే బుద్ధి సర్దుకునే శక్తి యొక్క ఆధారంపై ఒక్కరిలో ఏకాగ్రమైపోయిందా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అది ఇప్పుడు కూడా ఎక్కడైనా విస్తారంలో భ్రమిస్తోందా? సర్దుకునే శక్తి మరియు ఇముడ్చుకునే శక్తులను ప్రయోగించారా? లేక కేవలం వాటి జ్ఞానం ఉందా? ఈ రెండు శక్తులను ప్రయోగించడం వస్తే దానికి గుర్తుగా క్షణంలో బుద్ధి ఎక్కడ కావాలనుకుంటే అక్కడ, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అదే స్థితిలో స్థిరమైపోతుంది. ఏ విధంగా స్థూలమైన యాత్రలో పవర్ఫుల్ బ్రేక్ ఉన్నప్పుడు అదే క్షణంలో ఎక్కడ కావాలనుకుంటే అక్కడ ఆపగలుగుతారు. ఎక్కడ కావాలి అనుకుంటే అక్కడ ఆ బండిని అదే దిశ వైపుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఈ విధంగా స్వయం మీ శక్తిని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? లేక ఏకాగ్రులుగా అవ్వడంలో సమయం పడుతుందా? వ్యర్థం నుండి సమర్థం వైపుకు వెళ్ళడంలో కష్టపడాల్సి వచ్చినప్పుడు ఈ రెండు శక్తులలో లోపం ఉంది అని అర్థం చేసుకోండి. సంగమయుగపు బ్రాహ్మణ జీవిత విశేషత సార రూపంలో స్థితులై సదా సుఖశాంతుల యొక్క, సంతోషం యొక్క, జ్ఞానం యొక్క, ఆనందం యొక్క ఊయలలో ఊగుతూ ఉండడం. సర్వప్రాప్తుల సంపన్న స్వరూపం యొక్క అవినాశి నశాలు స్థితులై ఉండండి. సదా మీ ముఖంపై ప్రాప్తియే ప్రాప్తి ఉంది అని ఆ సంపన్న స్థితి యొక్క ప్రకాశం మరియు నశ కనిపించాలి. ఎక్కడైతే ఎప్పుడైతే కేవలం స్థూల ధనంతో సంపన్నమైన వినాశి రాజ్యమును ప్రాప్తించుకునే రాజుల ముఖంపై కూడా ద్వాపరయుగం తర్వాత ఆ ప్రకాశం ఉన్నప్పుడు మరి ఇదైతే అవినాశి ప్రాప్తి కదా. కావున మీ ముఖం నుండి ఎంత ఆత్మికమైన ప్రకాశం మరియు నశ కనిపించాలి. మరి ఇలా అనుభవం చేసుకుంటూ ఉన్నారా, లేక కేవలం అనుభవాన్ని విని సంతోషిస్తూ ఉంటారా? పాండవ సేన విశేషమైనది కదా. పాండవ సైన్యాన్ని చూసి తప్పకుండా హర్షితులవుతారు. పాండవులు విశేషత ఏమిటి అంటే వారిని ఎప్పుడూ సాహసవంతులుగా చూపిస్తారే కానీ బలహీనులుగా కాదు. మీ స్మృతి చిహ్న చిత్రాలు అవి చూశారు కదా, చిత్రాలలో కూడా వారిని మహావీరులుగా చూపిస్తారు. కావున బాప్దాదా కూడా పాండవులందరినీ విశేష రూపంగా సదా విజయులుగా, సదా బాబా తోడుగా, అనగా పాండవ పతి యొక్క తోడుగా, బాబా సమానంగా మాస్టర్ సర్వశక్తివాని స్థితిలో సదా ఉండే విధంగా ఇదే విశేష స్మృతి యొక్క వరదానమును ఇస్తున్నారు. క్రొత్త వారు కూడా వచ్చారు, కానీ వారు కూడా కల్ప పూర్వపు అధికారి ఆత్మలు. కావున సదా మీ సంపూర్ణ అధికారమును పొంది తీరాలి అన్న ఈ నశ మరియు నిశ్చయంలో సదా ఉండాలి. అర్థమైందా? అచ్చా. సదా క్షణంలో బుద్ధిని ఏకాగ్రం చేసుకొని సర్వప్రాప్తులను అనుభవం చేసుకొని సదా సర్వశక్తులను సమయానుసారంగా ప్రయోగంలోకి తీసుకువస్తూ సదా ఒక్క బాబాలో మొత్తం ప్రపంచమంతటిని అనుభవం చేసుకొని ఇటువంటి సంపన్నమైన మరియు సమానమైన శ్రేష్టాత్మలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో ఫస్ట్ పార్టీ అదర్ కుమారులతో, గృహస్థంలో ఉండే అన్నలతో ఇటువంటి శ్రేష్ఠ భాగ్యం మీకు లభిస్తుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఇంతటి శ్రేష్ఠ భాగ్యం తమకు ప్రాప్తించగలదు అని ఎప్పుడు కూడా ఆశ లేదు. కానీ నిరాశలో ఉన్న ఆత్మలను బాబా ఆశావాదులుగా చేసేశారు. నిరాశ యొక్క సమయం ఇప్పుడు సమాప్తమైపోయింది. ఇప్పుడు ప్రతి అడుగులోనూ మాకు సఫ సఫలత అంటే విజయం లభించి తీరుతుంది అన్న ఆశ ఉంది. ఇది జరుగుతుందో జరగదో అన్న సంకల్పమైతే రావటం లేదు కదా. ఏ కార్యంలోనైనా, అది స్వయం యొక్క పురుషార్థంలోనైనా లేక సేవలోనైనా, రెండింటిలోనూ నిరాశతో కూడిన సంస్కారాలు సమాప్తమైపోవాలి. ఏ సంస్కారంనైనా, అది కామముదైనా లోభందైనా అహంకారందైనా, వాటిని మార్చడంలో అయ్యో నేను కాలేకపోతున్నాను, ఈ విధంగా నేను మార్చుకోలేకపోతున్నాను అనే నిరాశ రాకూడదు. నేను మారనే మారలేను, వీరు మారడం చాలా కష్టం ఇలా భావించరాదు. ఇటువంటి సంకల్పాలు కూడా కలగకూడదు. ఎందుకంటే వాటిని మీరు ఇప్పుడు సమాప్తం చేయకపోతే మరి ఎప్పుడు చేస్తారు? ఇప్పుడు ఇది దసరా కదా, సత్యుగంలో దీపావళిగా అయిపోతుంది. రావణుడిని అంతం చేసే దసరా ఇప్పుడే. ఇందులో సదా విజయ ఉత్సాహ ఉల్లాసాలు ఉండాలే కానీ నిరుత్సాహంతో కూడిన సంస్కారాలు కాదు. ఏ కష్టమైన కార్యమైనా చేయడం ఎంత సహజంగా అనుభవం అవ్వాలి అంటే అదేమంత పెద్ద విషయం కాదు. అనేక సార్లు ఆ కార్యాన్ని చేసేసాం, క్రొత్త విషయం ఏమీ చేయడం లేదు అనే అనుభవం అవ్వాలి. అనేక సార్లు చేసిన దానిని మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. కావున సదా ఆశావాదులుగా ఉండాలి. నిరాశ యొక్క నామరూపాలు ఉండకూడదు. ఈ పరివర్తన జరుగుతుందో లేదో తెలియదు అని తమ సంకల్పాలు ఏ స్వభావ సంస్కారాలను గూర్చి కలగకూడదు. మీరు సదాకాలిక విజయులు, అప్పుడప్పుడు విజయమును పొందేవారు కాదు. స్వప్నంలోనైనా లోపమున్నట్లయితే దానిని సదాకాలికంగా సమాప్తం చేసేయండి. నిరాశను సదాకాలికంగా ఆశలోకి మార్చివేయండి. నిశ్చయం అఖండంగా ఉన్నట్లయితే విజయం కూడా సదా ఉంటుంది. నిశ్చయంలో ఎప్పుడైనా ఎందుకు ఏమిటి అనేది వచ్చినట్లయితే విజయం అనగా ప్రాప్తిలో కూడా ఎంతో కొంత లోపం వచ్చేస్తుంది. కావున సదా ఆశావాదులుగా సదా విజయులుగా ఉండండి. నిరాశను సదాకాలికంగా ఆశలోకి మార్చే వారిగా అవ్వండి. సెకండ్ గ్రూప్తో సదా స్వయమును సంగమయుగపు శ్రేష్ఠ ఆత్మలుగా, పురుషోత్తమాత్మలుగా, పిలక స్థానంలో ఉన్న బ్రాహ్మణులుగా, మహానాత్మలుగా భావిస్తున్నారా? మరి ఇప్పటి నుండి పురుషోత్తములుగా అయిపోయారు కదా. ప్రపంచంలో వేరే పురుషులు కూడా ఉన్నారు, కానీ వారి నుండి అతీతంగా బాబాకు ప్రియమైన వారిగా అయిపోయారు. కావుననే పురుషోత్తములుగా అయిపోయారు. ఇతరుల మధ్య స్వయమును అలౌకికంగా భావిస్తారు కదా. సంపర్కంలో లౌకిక ఆత్మల మధ్యకు వస్తారు, కానీ అనేకుల మధ్య ఉంటూ కూడా నేను అలౌకికమైన మరియు అతీతమైన ఆత్మను అన్నది ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎందుకంటే మీరు హంసలుగా అయిపోయారు. జ్ఞాన ముత్యాలను గ్రోలే హోలీ హంసలు, పవిత్ర హంసలు. మిగతా వారు అశుద్ధమును తినే కొంగల లాంటి వారు. వారు అశుద్ధాన్నే తింటారు, అశుద్ధమే మాట్లాడతారు. కావున కొంగల మధ్య ఉంటూ అజ్ఞానీల మధ్య మీ పవిత్ర హోలీ హంస జీవితమును మర్చిపోరు కదా. ఎప్పుడూ దాని ప్రభావం పడడం లేదు కదా. నిజానికి మీ ప్రభావం వారిపై పడాలి, అంతేకాని వారి ప్రభావం మీపై కాదు. కావున సదా స్వయాన్ని హోలీ హంసలుగా భావిస్తున్నారా?
హోలీ హంసలు ఎప్పుడు బుద్ధి ద్వారా జ్ఞాన ముత్యాలను తప్ప ఇంకేమీ స్వీకరించజాలరు. ఉన్నతమైన బ్రాహ్మణాత్మలు శిఖ స్థానంలో ఉన్నవారు ఎప్పుడూ క్రింద విషయాలను స్వీకరించజాలరు. కొంగలుగా ఉన్నవారు హోలీ హంసలుగా అయిపోయారు. కావున హోలీ పవిత్ర హంసలు సదా స్వచ్ఛంగా, సదా పవిత్రంగా ఉంటారు. పవిత్రతయే స్వచ్ఛత. హంసలు సదా స్వచ్ఛంగా ఉంటాయి, సదా తెల్ల తెల్లగా ఉంటాయి. ఈ తెలుపు కూడా స్వచ్ఛత లేక పవిత్రతకు చిహ్నం. మీ వస్త్రాలు కూడా తెల్లనివే, ఇది పవిత్రతకు గుర్తు. ఏ విధమైన అపవిత్రత ఉన్నా హోలీ హంసలుగా లేనట్లే. హోలీ హంసలు అశుద్ధ సంకల్పాలను కూడా చేయజాలరు. సంకల్పాలే బుద్ధి యొక్క భోజనం. అశుద్ధమైన లేక వ్యర్థమైన భోజనంను తిన్నట్లయితే సదా ఆరోగ్యవంతంగా ఉండలేరు. వ్యర్థమైన వస్తువులను పడేయడం జరుగుతుంది, వాటిని ప్రోగు చేసుకోవడం జరగదు. కావున వ్యర్థ సంకల్పాలను కూడా సమాప్తం చేయండి. అటువంటి వారిని హోలీ హంసలు అని అంటారు. పాండవులు అంటే అన్నలతో బాబా చెప్తూ ఉన్నారు వారికి. పాండవులు అనగా సంకల్పము మరియు స్వప్నంలో కూడా ఓటమిని చెవి చూడని వారు. పాండవులు అనగా సదా విజయులు అన్న ఈ స్లోగన్ సదా గుర్తుంచుకోండి. స్వప్నాలు కూడా విజయంతో కూడినవే రావాలి. ఇంతగా పరివర్తన కావాలి. ఇక్కడ కూర్చున్న మీరంతా విజయీ పాండవులు. మీ ఇళ్లకు వెళ్ళి ఓడిపోయాము అని అయితే లెటర్ వ్రాయరు కదా. మాయ రాదు, మీరే స్వయంగా దానిని పిలుస్తున్నారు. బలహీనులుగా అవ్వడము అనగా మాయను పిలవడం. కావున ఏ విధమైన బలహీనత అయినా అది మాయను పిలుస్తుంది. కావున పాండవులు ఏమని ప్రతిజ్ఞ చేశారు? సదా విజయులుగా ఉంటాము. ఓటమి పొంది దాగి ఉండడం కాదు, సదా విజయులుగా ఉండాలి. ఇటువంటి ప్రతిజ్ఞను చేసే వారికి సదా బాప్దాదాల అభినందనలు లభిస్తూ ఉంటాయి. బాబా ఇటువంటి పిల్లల కోసం ఓహో ఓహో అనే గీతమును గానం చేస్తూ ఉంటారు. కావున అందరూ ఓహో ఓహే ఓహో అనే పాట వింటారు కదా. ఓటమి చెవి చూశారు అంటే ఆర్తనాదాలు చేస్తారు. విజయులుగా అయినట్లయితే ఓహో ఓహో అని అంటారు. అందరూ విజయులే. మొత్తం గ్రూపులో ఓటమి చెవి చూసేవారు ఒక్కరు కూడా లేరు. అచ్చా, ఓం శాంతి.